హలో అండి, welcome to my channel Madhavi's world. ఈరోజు మనం పల్లెటూరి స్టైల్లో మిరియాల చారు ఎలా చేసుకోవాలో చూద్దాం.
ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని బాగా కడిగి కొద్దిగా ఉప్పు వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చారు పొడికి జీలకర్ర, మిరియాలు, ధనియాలు, ఒక ఎండుమిర్చి, 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా దంచుకోవాలి. మెత్తగా చేసుకోవాలండి. ఈ మిరియాల చారు జలుబు చేసినప్పుడు వేడివేడిగా చేసుకుని తాగితే చాలా రిలీఫ్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూసారా, మెత్తగా చారు పొడి రెడీ అయింది. ఇప్పుడు కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొద్దిగా మిరియాలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి వేసుకొని 4 పెద్ద సైజు టమోటాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, కరివేపాకు వేసుకొని టమోటా మెత్తగా మగ్గేంత వరకు ఉంచుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత చారు పొడి, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇలా మెత్తగా టమోటా పేస్ట్ అయిన తర్వాత చింతపండు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, పులుపు ఈ టైంలో చెక్ చేసుకోవాలి.
చెక్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచుకుంటే మిరియాల చారు రెడీ అయిపోయిందండి. చాలా రుచిగా ఉంటుంది ఈ మిరియాల చారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.